దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువార్త పఠనంలో యేసు తన వ్యక్తిత్వం మరియు పనిని గురించి వివరిస్తున్నారు. పాత నిబంధనల కాలం నుండి కూడా యూదులు సాక్ష్యానికి ఎక్కువ ప్రాముఖ్యతను ఇచ్చేవారు. అది కూడా మంచి చెడుల నిర్ణయాలు, దోషి నిర్దోషి నిర్ణయాలు కూడా సాక్ష్యాల మీద మాత్రమే ఆధారపడ్డారు. కానీ మనిషి వ్యక్తిగత అనుభవాలను మరియు వ్యక్తిత్వాన్ని మరుగున పడేశారు. క్రీస్తు తన మానవత్వాన్ని, దైవంతో కూడిన ఐకమత్యాన్ని నిరూపిస్తున్నాడు. తాను తండ్రి యొద్ద నుండి వచ్చానని సాక్ష్యాలతో నిరూపిస్తున్నారు. కనుక తనను గూర్చి నాలుగు సాక్ష్యాలు మరియు సాక్షుల గురించి యేసు ప్రభువు స్పష్టం చేయుచున్నారు. మొదటిది బాప్తిస్మ యోహాను సాక్ష్యము. యేసు రక్షకుడని, దేవుని గొర్రెపిల్లయని యోహాను సాక్ష్యమిచ్చి ఉన్నాడు. రెండవది, యేసు చేయు క్రియలు తండ్రి తనకు చేయనిచ్చిన పనులు. ఈ కార్యములు యేసు గురించి సాక్ష్యమిచ్చుచు తండ్రియే తనను పంపెనని నిరూపించుచున్నవి. ఇది బాప్తిస్మ యోహాను ఇచ్చిన సాక్ష్యము కంటే గొప్పది అని యేసు అన్నారు. మూడవది, తండ్రి దేవుడు. నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యము ఇచ్చుచున్నాడు. తండ్రి దేవుడు యేసు జ్ఞానస్నానమున దివ్యరూప ధారణ సమయమున కూడా సాక్ష్యమిచ్చారు. నాలుగవది, లేఖనములు. నిత్య జీవమును ఇచ్చునని మీరు భావించు లేఖనములను పరిశీలింపుడు, అవియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. యూదులు ఈ నాలుగు సాక్ష్యములను విశ్వసించలేదు. తనను మెస్సయ్యగా వారు అంగీకరించకపోవడానికి కారణాలు వారిలో దైవ ప్రేమ లేకపోవడం, వారి గర్వం, అహంకారం దేవుని స్వరానికి, వాక్కుకు చెవిటి వారినిగా చేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవులమైన మనము మన కంటికి కనిపించే మనుషుల సాక్ష్యాలకు విలువనిస్తున్నాము. కానీ ఆ మానవులను సృష్టించిన దైవ సాక్ష్యాలను మరచిపోతున్నాము. క్రైస్తవులమైన మనము క్రీస్తునందు విశ్వాసమునకు సాక్షులుగా పిలువబడి ఉన్నాము. మొదటిగా మన స్థిరమైన జీవితము ద్వారా సాక్ష్యం ఇవ్వాలి. మనం దేవుని బిడ్డలముగా జీవిస్తూ ఆయన ప్రేమ సేవాజ్ఞలను పాటిస్తూ జీవించాలి. రెండవదిగా పరిశుద్ధ గ్రంథములోని దేవుని వాక్కును విశ్వసించడం ద్వారా క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వాలి. చివరిగా ప్రేమగా జీవించడం ద్వారా క్రీస్తుకు గొప్ప సాక్షులుగా మనం జీవించవచ్చును. క్రీస్తుని చాటి చెప్పుచు అందరికీ ఆమోదయోగ్యంగా జీవించగలిగినప్పుడు క్రీస్తు మరణ పునరుత్థానములో మనం భాగం పంచుకోవచ్చు. మన కథోలిక జీవితానికి ఈ సువిశేష పఠనం శక్తినివ్వాలి మరియు స్ఫూర్తినివ్వాలి. అప్పుడే మన జీవితంలో మనం దైవ బిడ్డలుగా దృఢంగా నిలిచి పరలోక రాజ్యాన్ని పొందగలం. దైవ ప్రేమను మరియు దయను పంచేవారిగా జీవించగలము. చివరికి మన మానవ జీవితంలో అన్నీ కోల్పోయినా, అందరినీ కోల్పోయినను క్రీస్తు అనే నిత్య స్నేహితుడిని కోల్పోకుండా జీవించగలం. ఆమేన్.